ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలోని అర్బన్ కాలనీలో శనివారం ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. గిద్దలూరు అర్బన్ సిఐ ఆధ్వర్యంలో Racharla SI Koteswararao, Komarolu SI Nagaraju, Giddalur rural CI Ramakotaiah, Giddalur SI Emmanuel మరియు సిబ్బందితో కలిసి కార్డెన్ సెర్చ్ నిర్వహించినట్లు సిఐ సురేష్ వెల్లడించారు. సరైన ధృవపత్రాలు లేని 11 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అలానే ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించామని, గంజాయి, అక్రమ మద్యం మరియు నాటు సారా నిర్మూలన అంశంలో భాగంగా జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాలతో కార్డెన్ సెర్చ్ నిర్వహించినట్లుగా సిఐ సురేష్ తెలిపారు.
ఈరోజు రోజువారీ కార్యక్రమం భాగంగా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు గిద్దలూరు మండలం అర్బన్ కాలనీలో కార్డన్ సెర్చ్ ప్రోగ్రాన్ని కండక్ట్ చేసాము. ఇందులో ప్రతి ఇంట్లో కూడా ఏమైనా అనుమానాస్పదంగా వెహికల్స్ ఉన్నా, లేకపోతే అనుమానాస్పదంగా ఎవరైనా మనకి సస్పెక్టెడ్ పర్సన్ ఉన్నా వాళ్ళ గురించి మనం చెకింగ్ చేయడం జరిగింది. అందులో భాగంగా కార్డన్ సెర్చ్లో అన్ని ఏరియాలు కూడా చెక్ చేసాము. మనకి సుమారు 11 అనాథరైజ్డ్ టూ వీలర్స్ దొరికాయి. వాళ్ళు తీసుకొచ్చి వాటిని సీజ్ చేయడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న ప్రజలకు కూడా మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ఇటువంటి సోషల్ ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొని పార్టిసిపేట్ చేయకూడదని చెప్పేసి, అలాగే ఈ సైబర్ క్రైమ్ కానీ లేకపోతే గాంజా కానీ వాటి గురించి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ మాకు సహకరించారు కార్డన్ సెర్చ్ ద్వారా. ఈ కార్యక్రమంలో నేను మరియు గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు రామకోట మరియు మా ఎస్ఐలైన ఇమ్మానీలు, రాచర్ల ఎస్ఐ అయిన కోటేశ్వరరావు, కొమరోలు ఎస్ఐ అయిన నాగరాజు మరియు వాళ్ళందరూ సిబ్బంది పార్టిసిపేట్ చేశారు. Thank you. ఈరోజు రోజువారీ కార్యక్రమం భాగంగా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు గిద్దలూరు మండలం అర్బన్.